హలో గాయ్స్, ఏంటి భవి మార్నింగ్ మార్నింగ్ రెడీ అయిపోయారు అనుకుంటున్నారు. మేమైతే ఇవాళ ఒక టెంపుల్కి వెళ్తున్నామండి. భవి శామి చూసారు కదా, ట్విన్నింగ్ సెట్ వేశారు. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా. ఇంక మా భవి పెట్టే తిప్పలు తిప్పలు కాదండి. ఇంకా మేమైతే కార్లో వెళ్తున్నాము. చూసారుగా మా శాన్వి ఎలా చూస్తున్నారో. ఇంకా మేము రెడీ అయిపోయాము వెళ్ళిపోవడానికి అయితే. మా వారు డ్రైవింగ్ అండి. ఇంకా మేము దారిలో అయితే జశ్వంత్ పికప్ చేసుకోవాలి. జశ్వంత్ తెలుసు కదా, జశ్వంత్ మా వారి ఫ్రెండ్. జశ్వంత్ అయితే స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, అంటే వాళ్ళ అత్తగారి ఇంటికి. స్వాతి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. ఇంకా నేను ఇలా రెడీ అయిపోయాను. ఎలా ఉన్నానో చెప్పండి. ఇంకా మా ఊర్లో కూడా డీమార్ట్ ఉందో ఇది చూసేయండి, ఇదే డీమార్ట్. ఇది పెట్టి కూడా కొన్ని మంత్స్ అయితే అవుతుంది. దీపావళికి పెట్టారు. కానీ రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయండి. అన్ని డీమార్ట్లో చాలా తక్కువ ఉంటాయి, కానీ ఇక్కడైతే చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. ఇంకా మాకు బైపాస్ నుండి వెళ్తున్నాము. బైపాస్లో మొత్తం గార్డెన్సే ఉంటాయి. ఇంకా ఇదిగో చూసారుగా, జషు అయితే వచ్చేసారు. ఇంకా జశ్వంత్, సాయి అంటే మా వారు, నేను, మా పిల్లలు అయితే సింగరకొండ వెళ్తున్నాము. సింగరకొండ చాలా ఫేమస్ టెంపుల్, అందరికీ తెలిసిందే, ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇంకా చెప్పాను కదా ఈ అన్ని గార్డెన్సే ఉంటాయని. ఇదిగో చూడండి, అన్ని గార్డెన్స్ ఇట్లా ఏవో ఒక స్టాల్స్ అయితే పెట్టేసి ఉంటాయి. ఇంక ఇవన్నీ జీడి తోటలు. ఇంక ఇదైతే స్కూల్ అండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఈ స్కూల్ పక్క రోడ్డు నుంచి అయితే వెళ్ళిపోతాను. ఇంకా ఇదైతే సెయింట్ ఆన్స్ కాలేజ్. మా వారు ఎంబీఏ ఇందులోనే కంప్లీట్ చేసేసారు. ఇంకా వెళ్తున్నామండి. నాకేమో హెడ్ఏక్ చెప్పాను కదా, అసలు ఎంతకీ తగ్గట్లేదని. ఆ రోజు కూడా లేచిన దగ్గర నుంచి ఫుల్ హెడ్ఏక్ అండి నాకైతే, అస్సలు అంటే అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. ఇంక మేమైతే ఇక్కడ ఏవేవో కొత్త కొత్త రూట్లు అండి, నాకైతే తెలియదు కదా, ఇంకా అన్నీ చూస్తున్నాను. చాలా కొత్తగా అయితే ఉంది. ఇంకా వీళ్ళకైతే ఇవి డైలీ అప్పుడప్పుడు వెళ్ళొచ్చే రూట్సే కాబట్టి వీళ్ళకైతే తెలుసు. ఇంకా పైగా మా స్వాతి ఏంటంటే ఎప్పటి నుంచో అడుగుతుంది, ఒకసారి సింగరకొండ వెళ్తే మా ఇంటికి వెళ్దామంటే. స్వాతి వాళ్ళ పుట్టిల్లు అద్దంకి. సో అందుకనే మేము ఇంకా రెండు చూసుకున్నట్టు ఉంటాయిలే అని చెప్పి అయితే వెళ్తున్నాము. నేను మొత్తం అయితే ఏం తీయలేదండి, దారి మొత్తము అక్కడక్కడ తీస్తున్నాను అంతే. చూసారు కదా నా కళ్ళు మొత్తం ఎలా ఉన్నాయి. ఇదిగో ఇక్కడైతే నేను వచ్చేసాము అద్దంకి. ఇంకా మేమైతే ఇక్కడ స్వాతి కోసం వెయిట్ చేయాల్సి వచ్చింది. స్వాతి వాళ్ళ ఊరు అంటే అద్దంకి నుంచి కొంచెం ఒక 15 మినిట్స్ జర్నీ అయితే ఉంది. తనైతే అక్కడ నుంచి రావాలి, వాళ్ళ నాన్నగారు తీసుకొని రావాలి. సో మేమైతే అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ మా శామ్విక్ అయితే ఆడుతున్నాడండి. ఇదిగోండి మేమైతే వచ్చేసాము సింగరకొండ. మా స్వాతి కూడా వచ్చేసింది. చూసారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత ఉందో. ఇంక మేమైతే లోపలికి ఎంట్రన్స్లో ఉండి అయితే వెళ్ళిపోతున్నామండి. కానీ మాకైతే అంతకుముందు ఒకసారి పావులూరు టెంపుల్కి కూడా వెళ్ళాము, సింగరకొండ కూడా ఆల్రెడీ వెళ్ళున్నాము. పావులూరులో కూడా సేమ్ ఇలానే ఆంజనేయ స్వామి ఉన్నారు, కానీ అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉందండి. అది ఏదైనా అర్చనకి కానివ్వండి దేనికైనా కాస్ట్లు చాలా చాలా ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మనకి గోత్రనామాలు చదివినందుకే 1000 రూపీస్ అంటండి ఛార్జెస్ అయితే, 1000 రూపాయలు తీసుకుంటున్నారు.
ఇంక ఇదేనండి టెంపుల్ అయితే. మేము వచ్చిన టైంకి అయితే ఎక్కువ రష్ అయితే అసలు ఏం లేదు. స్టాల్స్ కూడా చూసారు కదా. మేము లోపలికి అయితే వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నామండి. ఇంకా తర్వాత ఇక్కడ పుట్ట ఉంది, తర్వాత సాయిబాబా టెంపుల్ ఉంటే ఇంక మేమైతే రెండు చూసుకున్నామండి. ఇదిగో స్వాతి అయితే భవిని పట్టుకొని వెళ్తుంది. ఇంకా స్వాతి జషు ఉన్నారంటే ఇంకా భవి మా దగ్గరికి రాడు. ఇంకా మనకు తెలిసిందే కదా, నవగ్రహాలు ఇక్కడైతే ఉన్నాయి విగ్రహాలు. నేను అది క్లియర్గా వీడియో తీసుకుందామని అయితే చుట్టూతా తిరిగి తీసుకుంటా ఉన్నాను. చాలా బాగుంటాయండి. మేము ఆల్రెడీ మా భవికి శాంతి చేయించేటప్పుడు అయితే నవగ్రహాల పూజ కూడా చేయించాము. ఇంకా ఇదైతే సాయిబాబా గుడి అండి. ఇంకా తర్వాత మేము సింగరకొండలో పైకి వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే ఉంటుందంట. ఇక్కడ అదిగోండి మా హస్బెండ్ చూసారు కదా నుంచొని ఉన్నారు. ఇంక ఇదైతే ఏమంటారో నాకు తెలీదు, దీన్ని కొండముచ్చు అంటారా ఏంటన్నది. ఇంక ఇదైతే ఇక్కడ ఉంది. వ్యూ చూసారు కదా, మనకి కింద ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది కదా, దాని పక్కన వ్యూ అండి ఇదంతా. అయితే మనం కొండెక్కితే క్లియర్గా కనిపిస్తుంది అసలు ఎంత పెద్ద చెరువో. ఆ చెరువులో బోట్లు కూడా తిరుగుతున్నాయి. మేము ఫస్ట్ చూసినప్పుడు ఒకటి ఉంది, తర్వాత 2-3 అట్లా వస్తూనే ఉన్నాయి. ఇవైతే మేము ఆంజనేయ స్వామి గుడి కింద సారీ సాయిబాబా టెంపుల్ ఉంది కదా, దాని పక్కన స్టెప్స్ అయితే ఉన్నాయి. ఆ స్టెప్స్ అయితే ఇక్కడికి వస్తున్నాయి నడిచొచ్చే వాళ్ళకి. ఇంక ఇదండి వ్యూ అయితే చూసారు కదా. ఇంకా మా స్వాతి అంటుంది మనం నరసింహస్వామి దర్శనం చేసుకున్నాక అటు లోపల నుంచి తీసుకుందు, అక్కడ ఇంకా బాగుంటుంది, మొత్తం క్లియర్గా కనిపిస్తుంది నీకు అని అయితే చెప్తుంది. ఇదండి ఇందాక మేమైతే దర్శనం చేసుకున్న గుడి అయితే. ఇంకా చూడండి మొత్తం పెద్ద చెరువు అండి. అదిగో బోటు కూడా చెప్పాను కదా, బోట్లు కూడా తిరుగుతున్నాయి అని. ఇవి చూసి అయితే మా వారు జశ్వంత్ అయితే అంటున్నారు, వీళ్ళు దీన్ని చూసి ఇలా అంటున్నారు కదా, వీళ్ళని మనం కాశీ తీసుకెళ్లాల్సింది, మనం జర్నీ చేసిందంతా ఇట్లా బోట్లోనే కదా, అప్పుడు వీళ్ళది ఏదో చూసేవాళ్ళము, వీళ్ళ డేర్ అంతా తీసుకెళ్ళట్లే తీసుకెళ్ళట్లే అంటున్నారు కదా, అప్పుడు మాట్లాడేవాళ్ళు అంటున్నారు. నిజంగా మాకు ఇక్కడ నుంచి చూస్తున్న వాళ్ళకి అంత భయంగా ఉంది. ఇదైతే హైవే అంట. ఇదిగోండి నేను ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయిపోయినాక అయితే ఇటు లోపల నుంచి తీసాను. చూడండి ఎంత పెద్ద చెరువో, ఇంత పెద్ద చెరువు పక్క నుంచి మనకి దారి అయితే ఉంది గుడికి. అసలు నిజంగా ఇది కట్టినందుకు తీసినందుకు అయితే అనుకోవచ్చండి. నాకే భయం వేసింది చూడటానికి కూడా, చాలా పెద్ద చెరువు. ఇంకా తర్వాత అయితే మేము చెప్పాం కదా స్వాతి వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంక వీళ్ళైతే దారిలో సోడాలు అయితే కొనుక్కున్నారు, లెమన్ సోడా ఇవి. ఇంకా మేమైతే ఇక్కడ ఇవి రిటర్న్ అయితే అయిపోయాము స్వాతి వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే. చూసారు మా ఫేస్లు ఎలా మాడిపోతున్నాయో, ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా రిటర్న్లో అయితే ఇంకా నేను మా వారే వచ్చేసామండి. జశ్వంత్ అయితే అక్కడే ఆగిపోయారు, వాళ్ళు నెక్స్ట్ డే అయితే వస్తారు. ఇంకా మేము ఎక్కువ అయితే నేనేం వీడియో తీయలేదు, చెప్పాను కదా ఫుల్ హెడేక్ వస్తుంది. అయినా అంత లాంగ్ వీడియో చూడాలన్నా కూడా మీకు టైం ఉండాలి కదా. అండ్ మీరు కనుక ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మాత్రం ప్లీజ్ అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా నాకు తెలియదండి ఎందుకో దారి మొత్తం మీద ఇట్లా ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. ఇదైతే చిన్నగంజాం దగ్గర ఎక్కడో అండి, సాయిబాబా విగ్రహం అయితే చూశారు కదా. నేను ఈ విగ్రహం కోసం అసలు ఎంత వెతుకుతున్నానో, ఎక్కడో వస్తుంది అంటే నాకు ఎక్కడ ప్లేస్ అనేది గుర్తులేదు, కానీ ఎక్కడో వస్తుంది ఎక్కడో వస్తుంది అని అయితే నేను అనుకుంటూ వస్తున్నాను. అది నాకు చిన్నగంజం దగ్గర ఏమో కనపడింది. ఇంకా ఇక్కడ టోల్గేట్ అయితే ఉంది. టోల్గేట్ దాటిన తర్వాత నాకు స్వాతి వాళ్ళ అమ్మ అయితే డ్రెస్, గాజులు, పూలు, ఈ స్వీట్లు అయితే పెట్టి పంపారండి. అవైతే ఆంటీ చేశారంట. ఇంకా చెప్పాను కదా డ్రెస్ అని, ఇదిగోండి. ఫస్ట్ అయితే నేను ఇది శారీ అనుకున్నాను, కానీ తర్వాత తీసి చూస్తే డ్రెస్ అండి. అంటే ఆంటీకి కూడా అర్థమైపోయింది నేను ఎటు డ్రెస్సులు అయితే కట్టనని చెప్పి. ఇంకా ఇదేనండి వీడియో అయితే. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ రోజు మా హస్బెండ్ అయితే ఇక్కడ వదిలిపెట్టలేరు. Okay, bye.